Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కొత్త పథకాలు వచ్చాయి. ఎన్నికల్లో హామీ ఇచ్చిన 6 గ్యారంటీలను కాంగ్రెస్ అమలు చేస్తోంది. ఒక పక్క ఇచ్చిన హామీలను అమలు చేయడంతో పాటు మరికొన్ని కీలక నిర్ణయాల వైపు కూడా cmrevanthreddy అడుగులు వేస్తున్నారు. నిజమైన అర్హులకు రైతు బంధు అందించాలని ఆ పథకంలో ప్రక్షాళన చేపట్టగా తాజాగా రైతులకు మరో శుభవార్త అందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదట మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలను ప్రారంభించారు. ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షలకు పెంచారు. ఆ తర్వాత 500కే గ్యాస్, గృహజ్యోతి వంటి పథకాలను ప్రజలకు అందిస్తున్నారు. ఇప్పుడు రైతులకు ఉత్సాహం ఇచ్చే మరో నిర్ణయాన్ని తీసుకున్నారు. అన్నదాతల పంట రుణాల్ని పెంచాలని సీఎం నిర్ణయించారు. గతంలో కంటే ఎక్కువగా పంట రుణాలు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తోంది. వరి పంటకు ఎకరానికి కనిష్టంగా 42,000, గరిష్టంగా 45,000 వరకు పంట రుణం ఇవ్వాలని ప్రభుత్వ ఆధ్వర్యంలోని రాష్ట్ర స్థాయి సాంకేతిక కమిటీ బ్యాంకర్లకు కీలక సిఫార్సు చేసింది. ఇక వరి తర్వాత ఎక్కువగా పండిస్తున్న పత్తి పంటకు 44 నుంచి 46 వేలు, మొక్కజొన్నకు 32 నుంచి 34 వేలు, మిర్చికి 80 వేలు, పసుపు పంటకు గరిష్టంగా 87 వేల వరకు ఇవ్వాలని ఆదేశించింది. అలాగే పశుసంవర్ధకం, మత్స్యశాఖలకు కూడా రుణ పరిమితిని పెంచారు. గతంలో ఒక యూనిట్కు 21 నుంచి 23 వేల రుణం ఇవ్వడం జరగగా దాన్ని ఇప్పుడు 22 నుంచి 24 వేలకు పెంచారు. ఇక గొర్రెల యూనిట్కు 24 నుంచి 26 వేలు, పందుల యూనిట్కు 57 నుంచి 59 వేలు రుణంగా ఇవ్వాలని కమిటీ సూచించింది. వానాకాలం, యాసంగి సీజన్లకు కొత్త రుణ పరిమితులు అమలు చేయాలని నిర్దేశిస్తూ committee chairman Raghunandan Rao, convener మురళీధర్లు తాజాగా అన్ని బ్యాంకులు, డీసీసీబీలు, ప్రాథమిక సహకార సంఘాలకు లేఖను రాశారు. ప్రభుత్వ నిర్ణయంతో రైతుల్లో హర్షం వ్యక్తం అవుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.